Channel. ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ నైన్లో మరొక ఎలిమినేషన్ అయితే పూర్తయింది. అయితే మరొక ఎలిమినేషన్లో భాగంగా భరణికి అలాగే శ్రీనివాస్ వీళ్ళిద్దరికీ కూడా ఎలిమినేట్ అవ్వడం జరిగింది. సో ఫైనల్గా భరణిని సేవ్ చేసి అలాగే శ్రీనివాస్ని ఎలిమినేషన్ చేసి బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చేయమన్నారు నాగార్జున గారు. దీంతో స్టేజ్ మీదకి వెళ్ళిన శ్రీనివాసు ఒక్కసారిగా హోస్ట్ నాగార్జున గారు ఎక్స్పెక్ట్ చేసావా ఈ వారం నువ్వు వెళ్తావని అంటే, ఎక్స్పెక్ట్ చేశాను సార్, కానీ అయితే నిన్న రాము రాథోడ్ వెళ్ళిపోయాడు కాబట్టి ఎలిమినేషన్ ఉండదనుకున్నాను సార్ అంటే, ఇది బిగ్ బాస్ సీజన్ నైన్ ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది ఊహించడం కష్టం అంటూ నాగార్జున గారు చెప్పుకొచ్చారు. సరే మరి సాయి నీ జర్నీ చూసేద్దాం అంటే ఎస్ సార్ అంటే, సో జర్నీ అయితే కనుక నెక్స్ట్ లెవెల్ వేశారనే చెప్పాలి. వచ్చిన నాలుగు వారాలకే సాయి ఇది కిందలో భాగంగా మన టీవీ ద్వారా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో మరి మాట్లాడేద్దామా అంటే ఎస్ సార్ అంటూ చెప్పుకొచ్చాడు. సరే మరి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో ఎవరు ఏది మార్చుకోవాలనేది ఒక్కొక్కరికి గురించి ఒక్కొక్కటి చెప్పేసి మొత్తం ఐదుగురి కోసం చెప్పు అంటూ తెలియచేశారు. దీంతో ముందుగా గేమ్ అయితే కనుక ఇమాన్యుయల్ దగ్గర నుంచి స్టార్ట్ చేశాడు. ఇమాన్యుయల్ అన్న నీ గేమ్ పరంగా చాలా బాగుంది, కానీ కామెడీ టైమింగ్ అయితే నెక్స్ట్ లెవెలే, కానీ నీలో నాకు నచ్చేది ఏది అంటే సమయానుసారంగా రంగులు మారుస్తూ ఉంటావు. ఇక్కడ విషయాలు అక్కడ, అక్కడ విషయాలు ఇక్కడ, ఒక్కొక్కసారి అనిపిస్తుంది నువ్వు కన్నింగ్ అని, నీ అంత లోపు లేరంటూ వాళ్ళతో స్నేహం చేసి మళ్ళీ వాళ్ళని వెన్నుపోటు పొడుస్తావు. సో ఏదైతే ఉందో అది మార్చుకుంటే బాగుంటుందన్న, లేకపోతే నువ్వు ఇంతే కన్నింగ్గా ఉంటే నాతో పాటు ఇంకొక రెండు వారాల్లో నామినేషన్లోకి వచ్చినప్పుడు కంపల్సరీగా బయటకు వచ్చేస్తా అంటూ కళాఖండిగా చెప్పేశాడు బిగ్ బాస్ స్టేజ్ మీద. ఇక తర్వాత తనూజ దగ్గరకు వచ్చి, తనూజ నువ్వు గేమ్ పరంగా చాలా బాగా ఆడతావు, కానీ అన్ని గేముల్లో కూడా నువ్వే విన్నర్ అవ్వాలి అంటే అది కష్టం కదా. సో నువ్వు గేమ్లో విన్ అయినప్పుడు ఎంత స్పాంటియస్గా ఉంటావో గేమ్లో ఓడిపోయినప్పుడు కూడా అలాగే ఉండాలి అంటూ, ఎవరైనా సపోర్ట్ చేస్తే ఒకలా మాట్లాడుతావు, సపోర్ట్ చేయకపోతే ఇంకొకలా మాట్లాడతావు. సో నీ విషయంలో అయితే నేను డిసప్పాయింట్ అయ్యేది అదొక్కటే. సో వెంటనే రియాక్ట్ అయిపోయి నీకు నచ్చినట్లు మాట్లాడేసి ఎదట్లోని మీద స్టేట్మెంట్లు పాస్ చేస్తావు. అలా చేయకుండా నీ గేమ్ మీద ఫోకస్ పెట్టుకో, చేసుకో అంటూ మొత్తానికి ఆ శ్రీనివాస్ అయితే తనూజకి ఒక విధంగా మంచి బూస్టప్ ఇచ్చాడని చెప్పాలి. సో అలాగే ఇక భరణి గారికి ఏం చెప్తావంటే, భరణి గారు మీరు ఆల్రెడీ రెండోసారి ఎంట్రీ ఇచ్చారు. సో మీరు దివ్య వైపు తనూజ వైపు మధ్యలో నగిలిపోతున్నారు. సో మీరు దివ్యకి ఏం చెప్పాలనుకుంటున్నారో అది స్ట్రైట్గా చెప్పండి. లేదు మీరు ఇంకా ఇలానే ఉంటాను, నేను మంచిగా ఉండాలనుకుంటున్నాను అంటే ఖచ్చితంగా మళ్ళీ జరగాల్సిన నష్టం అయితే జరగబోతుంది. సో ఇప్పటికైనా మీ ఇండివిజువల్ గేమ్ మీద మీరు ఫోకస్ పెట్టండి అంటూ భరణి కోసం బిగ్ బాస్ స్టేజ్ మీద మాట్లాడాడు సాయి. సో పవన్ కళ్యాణ్ కోసం ఏం చెప్తామంటే, పవన్ కళ్యాణ్ నిజంగా చాలా మంచి పర్సన్, గేమ్ వేస్ట్ చాలా బాగా ఆడతాడు. అలాగే తనకి చాలా ఎమోషన్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరి ఎమోషన్స్కి తను చాలా వాల్యూ ఇస్తాడు.
హిట్స్ స్వీట్స్ అంటూ పవన్ కళ్యాణ్ అయితే ఆకాశానికి ఎత్తేసాడు. మరి సో ఫైనల్గా ఎవరు హౌస్లో ఉంటారని అనుకుంటున్నావు అంటే ఖచ్చితంగా తనూజ ఉంటుంది, హిమాన్యుయల్ ఉంటాడు, డెమన్ పవన్ ఉంటాడు అండ్ అలాగే నా ఫ్రెండ్ నిఖిల్ ఉంటాడు. సో పవన్ కళ్యాణ్ కూడా ఉంటాడు. మొత్తానికి బిగ్ బాస్ స్టేజ్ మీద తన ప్రయాణాన్ని ముగించుకుని బయటకు వచ్చేసాడు. మరి ఫైనల్గా సాయి బిగ్ బాస్ స్టేజ్ మీద మాట్లాడిన మాటలు మీకు ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. మరి నీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.